mesharasi వారికి అనుకున్న కార్యక్రమాలలో స్వల్పమైన ఆటంకాలు ఏర్పడే విధంగా పరిస్థితులు ఉండొచ్చు. ఆలస్యంగా పనులు మాత్రం ఖచ్చితంగా పూర్తి చేయగలుగుతారు. అనుకున్న సమయానికన్నా కాస్తంత ఆలస్యం అవుతుంది, అంత మాత్రమే. శుభకార్యాలకు సంబంధించిన విషయ వ్యవహారాలు అనుకూలంగా ఉంటాయి. గృహ నిర్మాణ ఆలోచనలు, గృహప్రవేశపు కార్యక్రమాలు, వివాహాది శుభకార్యాలు అనుకూలంగా ఉంటాయి. కొంతమంది చేత కొన్ని పూజలు, వ్రతాలు చేయించాలన్న ఆలోచనలు అనుకూల దిశలో పయనిస్తాయి. దైవ చింతన, ఆరాధన, దైవ కార్యక్రమాల పట్ల అవగాహన పెంచుకోవడం చేసే ప్రయత్నాలు అనుకూలంగా ఉంటాయి. మంత్ర ఉపదేశం తీసుకోవాలి, నిత్యానుష్ఠానం చేసుకోవాలి అన్న ఆలోచనలు ముడిపడతాయి. ఇవి మీకున్నట్లయితే ఖచ్చితంగా వీటిని వెనువెంటనే ఇంప్లిమెంట్ చేసే ప్రయత్నం చేయండి. తద్వారా మంచి ప్రయోజనాలను అందుకోగలుగుతారు. ఎంతో చాలా అరుదైనటువంటి అవకాశం ఇది. ఈ అవకాశాన్ని మాత్రం చేజార్చుకోవద్దు. దూర ప్రాంత ప్రయాణాలు అనుకూలంగా ఉంటాయి. దైవ దర్శనం చేసుకోగలుగుతారు. సంఘసేవా కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనగలుగుతారు. సభలు, సమావేశాలు, శుభకార్యాలకు సంబంధించిన అంశాలు అనుకూలంగా ఉంటాయి. ఈవెంట్ మేనేజర్లకి, ఫ్లవర్ డెకరేషన్ వారికి, సౌండ్ వారికి, క్యాటరింగ్లో ఉన్న వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. విదేశాలలో ఉద్యోగాలు చేసేవారికి ఉద్యోగాలలో ఒడిదుడుకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. మంచి అవకాశాలు చేజారిపోయే విధంగా ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు అనుకున్న కార్యక్రమాలలో పురోగతిని సాధించగలుగుతారు. నూతన వ్యాపార విషయాలు అనుకూలంగా ఉంటాయి. క్రయ విక్రయాలలో లాభాలను అందుకోగలుగుతారు. సంతానానికి సంబంధించి ప్రత్యేకమైనటువంటి శ్రద్ధని కనబరుస్తారు. వాళ్ళ భవిష్యత్తు గురించే ఎక్కువగా ఆలోచించడము, చింతించడం అనేది కలుగుతూ ఉంటుంది. అందరూ సెటిల్ అవుతున్నారు, మన పిల్లలు మాత్రం సెటిల్మెంట్ లేదు. కాసేపు చదువు అంటారు, ఉద్యోగం అంటారు, వ్యాపారం అంటారు, ఎందులోనూ ముందడుగు వేయరు. ఏదైనా అంటేనేమో అన్నామని చెప్పనని అఘాయిత్యం చేసి తింటం మానేసి పస్తులు పడుకుంటారు.
ఈ రకమైనటువంటి ప్రవర్తన మీకు బాధ కలిగించే విధంగా మారుతుంది. ఏ విషయమైనా కూడా అక్కడికక్కడ తేలిపోయే విధంగా కొన్ని కీలక నిర్ణయాలు తీసుకోండి. చేస్తే ఉద్యోగం చెయ్యి, లేకపోతే బయటికి వెళ్ళిపో. ఇంట్లో కూర్చొని తినడానికి మాత్రం హక్కు లేదు. ఈ మధ్యకాలం పిల్లలు చాలా పిచ్చి పిచ్చి అలవాట్లు నేర్చుకుంటున్నారు. తల్లిదండ్రుల్ని ఎలాగోలాగా బాధ పెట్టో, భయపెట్టో, బెదిరించో తమ పబ్బాన్ని గడుపుకోవాలన్న నేపథ్యంలో కొంతమంది ఉంటున్నారు. నేను అందరినీ అనట్లేదు. 30 ఏళ్ళు వచ్చినా ఉద్యోగం చెయ్యరు, వ్యాపారం మొదలు పెట్టరు, ఏ ఆదాయము లేదు. పోనీ చక్కగా చదువుకుంటారా అంటే చదువుకునే వయసు కాదు. కాలేజీకి అప్లికేషన్లు కట్టి డబ్బులు దుబారా చేయటం తప్పించి ఇంకో పనేమీ చెయ్యరు. ఇలాంటి వాళ్ళకి ఖచ్చితమైనటువంటి క్రమశిక్షణ నేర్పించండి. వీళ్ళ వల్ల సొసైటీ దెబ్బతింటుంది. రేపు ఉత్తర ఉత్తర కుటుంబం వీధిన పాలబడుతుందమ్మా. అప్రమత్తంగా ఉండండి. ప్రేమ ఉంటే ఉండొచ్చు, తల్లి ప్రేమ పిల్లల్ని పెంచాలి, వాళ్ళని పురోగతిలో ఉంచాలి కానీ వేరేగా ఉంచకూడదు. వాళ్ళని అనవసరమైనటువంటి గారాబం చేసి వాళ్ళ జీవితాలను మాత్రం నాశనం చెయ్యొద్దు. ఇప్పటికైనా ఈ విషయంలో చొరవ తీసుకొని పెద్ద మనుషులు కలగజేసుకొని వాళ్ళని నిలబెడతామనంటే వాళ్ళకి మీరు బాధ్యత వదిలేయటం అనేది అత్యంత అవసరమైనటువంటి అంశం. ఈ వారం విద్యార్థిని విద్యార్థులకు కాలం అనుకూలంగా ఉంటుంది. కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి అటెండ్ అయ్యే వారికి కాలం అనుకూలంగా ఉంటుంది. కొత్త ఉద్యోగం కోసం ప్రయత్నాలు చేసేవారికి అంతంతపు మాత్రపు ఫలితాలే ఉంటాయి. ఈ వారం mesharasi వారికి కలిసొచ్చే రంగు ఆరెంజ్ కలర్, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 5. ప్రతిరోజు ప్రతినిత్యం శ్రీ మహాలక్ష్మీదేవి అమ్మవారికి, శ్రీ దుర్గాదేవి అమ్మవారికి కుంకుమార్చన జరిపించండి. శివపార్వతుల పూజ చేసుకోగలిగితే ప్రత్యేకించి ఈ మాసంలో శివపార్వతుల కళ్యాణం జరిపించండి. భార్యాభర్తల అన్యోన్యత కలిగి ఉంటారు. ఏవైతే గొడవలు చికాకులు వస్తున్నాయో అవి సమసిపోతాయి. మహాపాశుపత హోమాన్ని జరిపించండి. ఇంట్లోనూ వ్యాపార ప్రదేశాల్లోనూ లక్ష్మీ తామర ఒత్తులతో అష్టమూలికా తైలంతో దీపారాధన జరిపించండి.